హాయ్ అందరికీ, welcome back to my channel మనోహరం 15 ఎపిసోడ్కి అయితే స్వాగతం అండి. ఇక మన కథలు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక మను సంధ్యని అనుమనున తన పెదాలతో మీటుతుంటే తనకి సహకరిస్తూ తనలో కలిసిపోతుంది సంధ్య. హే సంధ్య అని చెప్పేసి పిలుస్తూ ఉంటే హూ అనేసి అడుగుతూ ఉంటుంది. లవ్ you అనేసి అని ఇక తన చెవికి ముద్దు పెడుతూ ఉంటే లవ్ you two రా అని చెప్పేసి ఇక మను మెడ మీద ముద్దిస్తుంది సంధ్య. రేపు ఇయర్ రింగ్స్ తీసేవే గుచ్చుకుంటున్నాయని చెప్పేసి అంటే ఓకేరా అంటుంది. ఇక సంధ్య నడుమును చుట్టేసి స్మూత్గా బైట్స్ అయితే ఇస్తూ ఉంటాడు. చాలాసేపటి తర్వాత మను ఏ ఆచ్ఛాదన లేని సంధ్య గుండెల మీద వాలి ఇక ప్రణయ యుద్ధంలో అలసిపోయి నిద్రపోతూ అయితే ఉంటాడనమాట. ఇక ఇదంతా చూస్తున్న సంధ్యకి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సంధ్యతో ఇక ఇలా మనుతో ఇలా ఉండడం ఇది అసలు నిజమా కాలా అన్నట్లుగా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇక మను మీద ఉన్న ప్రేమ ఇంకా ఎక్కువైపోయి తన్ని గాఢంగా ముద్దిచ్చి తనతో పాటు నిద్రపోతూ ఉంటుంది. ఇక మధ్యరాత్రి మను లేచి సంధ్యను చూస్తూ చిలిపిగా ఇక ఒక్కసారిగా హే సంధ్య మళ్ళీ అనేసి అంటూ ఉంటాడు. ఇక తన అందాలను చూస్తూ మను ప్రేమకి కరిగిపోయి ఇక ఒక్కసారిగా నీకు సిగ్గులేదురా అని చెప్పేసి తన గుండెల్లో ఒదిగిపోతుంది. ఇక ఆ నైట్ అంతా సంధ్యను వదిలిపెట్టడు మను. ఇలా టైం వచ్చేసరికి 5 అయిపోతూ ఉంటుంది. ఇక మను అయితే వాష్రూమ్కి అయితే వెళ్ళి ఫ్రెష్గా మంచిగా మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఇక వస్తాడనమాట. హాయిగా నిద్రపోతున్న సంధ్యని ఒక పొజిషన్లో ఇక బ్లాంకెట్ కప్పి ఒకలాగా కనిపిస్తూ ఉంటే ఇక తన్ని చూసి ఆగలేక తన పక్కకి వెళ్ళి ఇక సంధ్యని తన మీదకు లాక్కుంటాడు. ఇక ఆ రాత్రి వారి జీవితాల్లో మరపురాని రేయిగా మారిపోతుంది. ఇక మార్నింగ్ 7 అయితే అవుతుంది టైం వచ్చేసరికి. ఇక సంధ్య లేచి తలస్నానం చేసి టిఫిన్ ఇక కాఫీ అన్నీ చేసేస్తుంది. రెడీ, ఆఫీస్కి వెళ్ళాలి కదా మను, అందుకని ఇక మను దగ్గరికి వెళ్ళి మను లేరా టైం అవుతుంది ఆఫీస్కి వెళ్ళాలి కదా లే అని చెప్పేసి అంటూ ఉంటుంది సంధ్య. ఇక ఆ మాటలకి సంధ్యని నడుం పట్టుకొని తన మీదకైతే లాక్కుంటాడు. ఇక అధరాలను అమృతంలా మారుస్తూ ఉంటాడు. ఇక వదలరా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక నేను వదలనంటే వదలను అని చెప్పేసి అంటూ ఇక తను అలానే పట్టుకుంటూ ఉంటే నైట్ అంతా నిద్రపోని ఇలా మళ్ళీ ఇప్పుడా అనేసి అంటూ ఉంటే అసలు పెళ్ళైన వాళ్ళు డే అండ్ నైట్ డ్యూటీ చేస్తారే, నాకు పెళ్ళై 2 months అయింది, ఇప్పటి వరకు నేను ఏమైనా చేశానా, నైటే కదే చేసింది అని చెప్పేసి ఇక తనని తన మీదకైతే లాక్కొని ఇక మళ్ళీ చుట్టేస్తాడు. ఇక సంధ్య అలసిపోయి నిద్రపోతూ ఉంటుంది. ఇక మను అయితే ఫ్రెష్ అయిపోయి ఇక రెడీ అయిపోతూ ఉంటాడు ఆఫీస్కి వెళ్ళడానికి. ఇక సంధ్య చేసిన టిఫిన్లు అవన్నీ ఉన్నాయి కదా, ఇక కూర్చొని తింటూ ఉంటాడు. చాలా బాగా చేసింది అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటాడు అనమాట. ఇక పేపర్ మీద ఏదో రాసి పెట్టి హడావిడిగా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. ఇక సంధ్య ఎప్పటికో అయితే నిద్ర లేచి ఇక తను ఫ్రెష్ అయిపోయి ఈ మను అసలు ఏం చేశాడని చెప్పేసి అంతా క్లీన్ చేసేసి ఇక బెడ్రూమ్ అంతా ఇక తను ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చూస్తూ పేపర్ అయితే చూస్తుంది. ఏంటో పేపర్ ఉంది ఇక్కడ అని చెప్పేసి చూస్తుంటే ఇక దాంట్లో అయితే love you sweetheart get ready to second night అనేసి ఉంటుంది. ఇక అది చూసిన సంధ్యకి సిగ్గు ముంచుకొచ్చేస్తుంది. ఇక మనుకైతే ఒకసారి ఫోన్ తీసి మెసేజ్ చేస్తుంది. ఇక ఓకేరా అనేసి అంటుంటుంది. ఇక మీటింగ్ అసలు బోర్ బోర్గా ఉంటుంది. ఇక ధ్యాసంతా సంధ్య మీదే ఉంటుంది. మనుకి ఎలా తప్పించుకోవాలి అని చెప్పేసి అనుకుండంగానే ఇక ఓకే అని మెసేజ్ రావడంతో ఇక తలనొప్పి అని చెప్పేసి మ్యామ్కి అయితే చెప్తాడు. 2 days leave కావాలని అయితే అడుగుతాడు. ఇక మేడం అయితే ఈ మధ్య తలనొప్పి తరచూ వస్తుంది మను నీకు, మొన్న కూడా 2 days leave తీసుకున్నావు ఎందుకో అంటే ఎందుకో తెలియదు మ్యామ్, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటాను ప్లీజ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఓకే మను టేక్ కేర్ అని చెప్పేసి మేడం అయితే అంటే ఇక సంధ్య కోసం మను ఇక్కడ సంధ్య అయితే ఈ మను కూడా నన్ను నైట్ టైం నిద్రపోనివ్వడు అని చెప్పేసి పడుకుందామని ఇక సంధ్య నిద్రపోతూ ఉంటుంది. ఇక ఆఫ్టర్నూన్ మను ఇక రూమ్కి అయితే వచ్చేస్తాడు. ఇక మనుని చూసి ఏమైంది మను అప్పుడే వచ్చేసావు, హెల్త్ ఏమైనా బాగాలేదా అనేసి అడుగుతూ కంగారుగా అడిగితే ఏం లేదు హెడేక్గా ఉందని చెప్పేసి అంటూ ఉంటే అవునా అని చెప్పేసి అంటూ ఉండంగానే ఇక బెడ్ మీదకి వెళ్ళి పడిపోతాడు. ఇక నైట్ అవుట్లు చేస్తే తలనొప్పి రాకేం వస్తుందిరా అని చెప్పేసి ఇక ఒక్కసారిగా సరే వాటర్ తీసుకొస్తానని చెప్పి వాటర్ తెచ్చిస్తే తాగు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక బయట అయితే వర్షం అసలు పట్టపగలే చెమ్మ చీకటిలాగా అయితే అయిపోతుంది. ఇక సంధ్య అయితే మను పక్కన కూర్చొని ఇక ఎందుకంతగా హెడేక్ వచ్చింది, ఏమైనా ఆలోచిస్తున్నావా అని చెప్పేసి తన ఒళ్ళోకి వచ్చేస్తాడు. ఇక తన ఒళ్ళో ఇక మను ఉండేసరికి ఇక జెండు బామ్ లాగా రాస్తూ మను తల మీద అయితే నిమురుతూ ఉంటుంది. ఇక దాంతో ఆ స్పర్శకి మను నిద్రపోతాడు. ఇక సంధ్య కూడా అలాగే అయితే నిద్రపోతుంది. ఇక సంధ్య నడుము మీద తలపెట్టి నిద్రపోయిన మనుకైతే మెలకు అయితే వస్తుందన్నమాట. ఇప్పటి వరకు నేను ఇక్కడ పడుకున్నానా అని చెప్పేసి ఇక తన నడుముని అయితే చూస్తూ ఇక అలానే నడుముకి ఇక ముద్దుల వర్షం అయితే కురిపిస్తూ ఉంటాడు. ఇక బయట నుంచి చల్లని గాలి, పెద్ద వర్షం ఇవన్నీ చూసి ఇక వర్షంలో ఇలా బయటకు వెళ్ళి ఇప్పుడు ఏం చేస్తామని చెప్పేసి అన్నట్టుగా ఆ నైట్ కూడా అలానే గడిచిపోతూ ఉంటాయి. ఇక ఈ విధంగా 5 నైట్స్ అయితే గడిచిపోతూ ఉంటాయి.
రోజు రొటీన్గా కాకుండా ఇద్దరు చాలా బాగా మంచిగా హ్యాపీగా అయితే ఉంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ డే మను పెయిన్గా ఉందిరా బాడీ అంతా అని చెప్పేసి అంటే సరే ఓకే రెస్ట్ తీసుకో అంటాడు. ఇక ఈలోపు సిరి కాల్ చేసి బావా ఫైల్ ఉందిరా ర్యాక్లో కొంచెం తెచ్చిస్తావా అనేసి అంటే ఏంటి ఫ్లాట్ మాకు ఏమైనా రాసి ఇచ్చేసావా ఏంటి ఇంటికి రావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే మధ్యలో డిస్టర్బ్ చేయడం ఎందుకా అని అనేసి అంటూ ఉంటే సర్లే సంధ్య ఎలా ఉందిరా అని చెప్పేసి అడుగుతూ ఉంటే వచ్చి చూసుకో మీ అక్కని ఎలా ఉందో అని చెప్పేసి అంటూ ఉంటే సర్లే నేను ఆఫీస్కి వెళ్తున్నాను నువ్వు వచ్చి సంధ్యకి తోడుగా ఉంటే ఉండని చెప్పేసి అంటూ ఉంటే సర్లే నేను వస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఇక సిరి అయితే వచ్చేస్తే ఇక రూమ్ చూస్తే రూమ్ అంతా చాలా అంటే చాలా నీట్గా ఒక మంచి స్మెల్ ఫ్రెష్ ఫీలింగ్ లాగా ఉండి అబ్బా నా రూమ్ ఏనా ఇది ఇంత బాగుంది అని చెప్పేసి అనుకుంటూ హాయ్ సంధ్య ఎలా ఉన్నావు అని చెప్పేసి వెళ్ళి ఫ్రెండ్లీగా హగ్ చేసుకుంటుంది. ఇక ఒక్కసారిగా అమ్మా అనేసి అంటూ ఉంటుంది. ఏమైంది సంధ్య అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏం లేదు జస్ట్ ఇలా బాడీ పెయిన్స్ అని చెప్పేసి అంటూ ఉంటే ట్యాబ్లెట్ వేసుకున్నావా అని చెప్పేసి అంటే లేదు ఏమి వేసుకోలేదు, ట్యాబ్లెట్ ఏం అవసరం లేదు అవి తగ్గిపోతాయిలే, అయినా రేపు రామ్తో నీ పెళ్ళైన తర్వాత నీకు కూడా సేమ్ ఇలానే బాడీ పెయిన్స్ వస్తాయిలే అని చెప్పేసి అంటే ఇక సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక రూమ్ చూద్దామని చెప్పి ఏం కర్రీ చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఫిష్ కర్రీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రూమ్ అంతా చూసి ఎంత నీట్గా ఉందో ఇక్కడ ఈ రూమ్ చూస్తే నాకేదో టెంప్టింగ్ లాగా అనిపిస్తుంది, చాలా మంచి పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది అని చెప్పేసి ఇక రామ్ను గుర్తు చేసుకుంటూ ఉంటుంది సిరి. ఈలోపు సిరి సుమిత్రకు కాల్ చేసి అతను చెప్పినట్టే చేశానే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఏంటో అంత డల్గా ఉంది వాయిస్ అత్తయ్య అని చెప్పేసి అంటే ఏం లేదే కొంచెం హెల్త్ బాగాలేదు అని చెప్తే ఏమైంది అనేసి అడుగుతుంటే ఇక తను చెప్తుందన్నమాట. ఇక ఫోన్ కట్ చేసి నువ్వు చెప్పినట్టు వాళ్ళిద్దరికీ ప్రైవసీ లాగా వచ్చాను, వాళ్ళిద్దరు హ్యాపీగానే ఉన్నారు, మీరేం ఆలోచించకండి అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది. ఇవన్నీ కూడా సంధ్య అయితే వింటుంది. ఇక ఫోన్ కట్ చేశాక సిరిని అడుగుతుంది, సిరి అత్తయ్య ఏంటి ఫోన్ చేసావా, ఏమైంది బాగాలేదంటున్నావు ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏంటో ప్రైవసీ అంటున్నావు ఏంటి అని అంటే అత్త చెప్పింది మీ ఇద్దరికి కొంచెం ప్రైవసీ ఇమ్మని, అందుకనే నేను రామ్ రూమ్లో ఉంటున్నాను వెళ్ళి అని చెప్పేసి అంటుంది. ఇక అత్తయ్యకి బాగాలేదంట అనేసరికి ఏమైంది అని కంగారుగా అయితే అంటూ ఉంటుంది. ఏం లేదు కాలు ఏదో స్లిప్ అయి పడిపోయిందంట, కొంచెం నడవనివ్వట్లేదంట అని చెప్పేసి అంటే సరేరా లంచ్ చేద్దామని చెప్పేసి ఇక సిరిని తీసుకొని ఇక వడ్డిస్తుంది అనమాట సంధ్య. సూపర్గా చేసావు సిరి సంధ్య, చాలా బాగుంది కర్రీ అయితే అని చెప్పేసి అంటే రామ్ని కూడా పిలువు, ఇక ఇప్పుడు మను కూడా వస్తాడు కదా లంచ్ చేద్దాం నలుగురం కలిసి, లాస్ట్ టైం మనం నలుగురం కలిసి లంచ్ చేసాం కదా చాలా బాగా అనిపించింది అని చెప్తే ఓకే అని చెప్పంగానే ఇక వీళ్ళిద్దరు కూడా వస్తారు. నలుగురు కలిసి ఇక లంచ్ చేస్తూ మాటలు చెప్పుకుంటూ నవ్వుకుంటూ భలే ఎంజాయ్ చేస్తారు. ఆ నైట్ అయితే అవుతూ ఉంటుంది. ఇక అప్పుడు లంచ్ అయ్యాక టైం అయితే వచ్చి 6, 6:30 అట్లా అవుతూ ఉంటే ఇక మనం దగ్గరికి సంధ్య వచ్చి నేను ఇంటికి వెళ్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏమైంది ఇక్కడ బాగాలేదా, ఉండి ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉండవే ప్లీజ్ అనేసి అడుగుతూ ఉంటే వెళ్తాను రా అని చెప్తే నేనేం టచ్ చేయనులే ఇంకా ఉండవే ప్లీజ్ అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక అంటాడు, నేను నీకు ఎడిట్ అయిపోయే సంధ్య, నీ ఊపిరి తగలకపోతే నా వల్ల కాదు, నేను ఉండలేను నువ్వు లేకుండా, ఉండకూడదా ఇక్కడే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సంధ్యని గోడకు లాక్ చేసేసి ఇక డీప్ కిస్ లాగా అయితే చేస్తూ ఉంటాడు. నా వల్ల కాదు అని చెప్పేసి, నువ్వు లేకుండా అస్సలు నా వల్ల కాదు అని చెప్పేసి మను అంటూ ఉంటే ఇక సంధ్య కూడా తన్ని చుట్టేసుకుంటుంది. ఇక నాకు కూడా అంతేరా అన్నట్లు లవ్ you మను అని చెప్పేసి, ఇక నువ్వు లేకపోయినా నాకు అలానే ఉంటుంది, నేను అస్సలు ఉండలేను, నిన్ను చూడకుండా నీకు దూరంగా నా వల్ల కాదు, కానీ తప్పదు, అత్తయ్యకి బాగాలేదంట వెళ్తాను అందుకే అని చెప్తే ఇక సరే అన్నట్లు ఇక వెళ్తావా అని చెప్పేసి అంటే, ఇక్కడ నువ్వు ఉన్నావు కదా, అప్పుడు నాకు కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు అత్తయ్య నాకు బాగా చూసుకున్నారు, నన్ను చిన్నపిల్లలాగా నాకు నోట్లో ముద్దలు పెట్టేశారు, అలా అన్నం కలిపి ఆవిడకి బాగాలేదంట నేను వెళ్తాను రా అని చెప్తే ఇక బ్యాగ్ అది తగిలి సర్దేసుకుంటూ ఉంటుంది. ఇక తన చేతుకున్న ఎస్ అనే రింగ్ని తీసి మను చేతికి పెట్టి ఎం అనే రింగ్ని ఇక తనకి పెట్టించుకుంటుంది. ఇక మను సంధ్యని హగ్ చేసుకొని లవ్ you రా అంటూ సంధ్య అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మనునైతే అల్లుకుపోతూ ఉంటుంది సంధ్య కూడా. ఇక బెడ్ మీద పడుకొని ఇక మను అయితే సంధ్యతో అయితే అంటాడు, నేను త్వరగా వచ్చేస్తాను, నువ్వు దిగులు పెట్టుకోకు అని చెప్పి టైంకి తిను, నేను కొంచెం బిజీగా ఉంటాను, నేను కాల్ చేయకపోయినా ఏమనుకోవద్దు, నైట్ టైం ఖచ్చితంగా కాల్ చేస్తా ఫ్రీ చేసుకొని, ఓకేనా అని చెప్తే ఓకే అనేసి అంటాడు. సరే ఫ్రెష్ అయ్యి ఇక స్టేషన్కి వెళ్దామని చెప్పి ఇద్దరు ఫ్రెష్ అవుతారు. ఈలోపు స్టేషన్లో సిరిరామ్ కూడా అయితే వస్తారనమాట. ఇక వాళ్ళిద్దరికీ thanks అని చెప్తూ ఉంటుంది సంధ్య. ఇక మను సంధ్య దగ్గరగా వెళ్ళి ఏడుస్తున్న సంధ్యని ఇక హగ్ చేసుకొని లవ్ you, నేను త్వరగా వచ్చేస్తాను అని చెప్పేసి ఇక తన బెర్త్ దగ్గరికి అయితే కూర్చోబెట్టేస్తాడు. ఇక తను ఇక అలా చేసేసరికి ఇక ట్రైన్ అయితే వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇక సంధ్య మనుని అయితే చూస్తూ ఉంటుంది. ట్రైన్ అయితే కదిలి ముందుకు వెళ్ళిపోతూ ఉండంగానే ఇక మను తన ఫోన్ తీసుకొని ఇక సంధ్యకి మెసేజ్ అయితే చేస్తూ ఉంటాడనమాట. సంధ్య నువ్వంటే నా ప్రాణం అని చెప్పేసి, నీకు దూరంగా ఉండలేను కానీ తప్పదు, త్వరగా వచ్చేస్తాను జాగ్రత్త అని చెప్పి లవ్ you అని పెట్టేస్తూ ఉంటాడు. లవ్ you to రా అని చెప్పేసి ఇక సంధ్య కూడా మెసేజ్ అయితే రిప్లై ఇస్తుంది. ఇక సంధ్య ఇంటికి అయితే వెళ్తుంది.
ఇక సడన్గా సంధ్యను చూసి సుమిత్ర, ఏంటి సంధ్య సడన్గా నీకు ఎలా ఉంది, హెల్త్ బాగాలేదంట కదా, హాస్పిటల్లో ఉన్నావని ఈ మను చెప్పాడు, ఇప్పుడు ఎలా ఉంది అని అంటే ఇక ఒక్కసారిగా తన్ని పట్టుకొని కొంచెం ఫీల్ అయిపోయినట్టు ఎమోషనల్ అయిపోతుంది. ఇక అలా కుంటుకుంటూ వచ్చి తన్ని పలకరిస్తున్న సుమిత్రని హగ్ చేసుకొని నేను బాగానే ఉన్నాను అత్తయ్య, మీకేమైంది అని చెప్పేసి అంటే, ఏం లేదు చిన్నదే చూడు కొంచెం పడ్డాను అన్నట్లుగా కాలు కొంచెం స్లిప్ అయిందని చెప్తూ ఉంటే, సరే నేను చూసుకుంటాను, నాకు ఫోన్ ఎందుకు చేయలేదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఈ గాయానికి చిన్న దెబ్బకి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం అవసరమా అని చెప్పేసి చేయలేదనేసి అంటూ ఉంటే, సరే మనం హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి సుమిత్రని హాస్పిటల్కి తీసుకెళ్ళి స్కానింగ్ అది చేయించి ట్యాబ్లెట్స్ అవన్నీ తెస్తే ఇక మసాజ్గా ఆయిల్ అలాంటివి ఇస్తారు. ఇక ఇలా ఉండంగానే ఇక సుమిత్రకి మను కాల్ చేసి అమ్మ ఎలా ఉందనేసి అడుగుతూ ఉంటాడు. నాకు బాగానే ఉందిరా, ఇక సంధ్య నన్ను బాగా చూసుకుంటుంది, ఇక రోజు కాల్కి మెసేజ్ అలా చేస్తుంది అని చెప్పేసి ఇక తనే ఇంటి పని మొత్తం చేసి ఇక మమ్మల్ని బాగా చూసుకుంటుంది అని చెప్తూ ఉంటుంది. ఇక నైట్ అయితే ఇక సంధ్య కోసం కాల్ చేస్తూ ఉంటాడనమాట. ఏం చేస్తున్నావే, తిన్నావా అని ఇక రోజు మెసేజెస్ ఇలా కాల్స్ అయితే చేస్తూ ఉంటాడు. ఇక ఇలా ఉండంగానే ఇక ఒక రోజు అయితే మను సంధ్యకి మెసేజ్ చేస్తాడనమాట, తిన్నావా అని చెప్పేసి అంటే హా తిన్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇంకేంటి అని చెప్పేసి అంటూ ఉంటే ఏం లేదు అత్తయ్యకి తగ్గిపోయింది అని చెప్తూ ఉంటే, సంధ్య నిద్ర రావడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఏ అంట అని చెప్పేసి అడుగుతూ ఉంటే నీ నడుమే గుర్తొస్తుంది అని చెప్పేసి నీ నడుము కావాలి అని చెప్పేసి ఇలా రొమాంటిక్గా మాట్లాడుతూ ఉంటే ఇక సంధ్య ఏం మాట్లాడకుండా అట్లానే ఉండేసరికి ఇక ఒక్కసారిగా ఏం మాట్లాడవేంటి చెప్పు అని చెప్పి మాటలు అని చెప్తుంటే ఇక కాల్ మెసేజ్ కట్ చేసి ఇక కాల్ చేసి ఇక ఏడుస్తున్నావా అని చెప్పేసి ఏడవకే ప్లీజ్ అని చెప్పేసి అంటూ ఉంటే 10 days అయిందిరా నిన్ను చూసి అని చెప్పేసి ఇక ఏడుస్తూ లవ్ you అని చెప్పి కిస్ అనేసి పెడుతూ కాల్ కట్ చేస్తుంది. ఇక మను కూడా చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ నచ్చినంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.